అందరికీ నమస్తే, భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, మొన్న మన హైదరాబాద్ తెలంగాణలో జరిగిన Marwadi go back, Marwadi go back అనే ఉద్యమంతో ఒక పిచ్చి కుక్క, రోడ్లో వెంబడి తిరిగే కుక్క, అదేనండి బైరీ నరేష్ గారు అనే లుచ్చాగాడు, గాడిద నా కొడుకు ఏమంటున్నాడు సో విందామా? సో విని వీనికి మన వంతు గడ్డి పెడదామండి. మన నేను అడిగే ప్రశ్నలకి ఈ లుచ్చాగాడు, నా ఫోన్ నెంబర్ ఉంటుంది యూట్యూబ్లో, ఆ సమాధానం చెప్తాడా లేదో వేచి చూద్దామండి. సో రారా, వచ్చారా బొసుడికే వచ్చి.
हिजड़े की औलादा, तेरी ही कमी थी यार। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। नमस्ते।
ఓ మార్వాడిల్లారా, మీ బిడ్డలని ఈరోజు ఉప ముఖ్యమంత్రికి ఇయ్యడం వల్ల మీరు బామ్మర్దులై బతికిపోయిర్రు. కాబట్టి ప్రతి ఒక్క కులానికి మీ బిడ్డలని ఇవ్వండి, అయిపోతుంది. కుల నిర్మూలన వైపు మీరు నడుం బిగించండి. ఇక్కడికి బతకడానికి వచ్చారు ముస్లిం వాళ్ళు. ఖైబర్ బోలాను కనుమల గుండా గాడుల మీద ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చిండు. వచ్చి ఇక్కడ బిడ్డలను పెళ్లి చేసుకున్నారు, ఇక్కడ బామ్మర్దులు అయ్యలు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ గలీజు లంజా కొడుకు, ఈ గల్లీ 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 తిరిగే లుచ్చా నా కొడుకు, ఒరే గాడిద నా కొడక ఏమంటున్నాడు వీడు? ఓ మార్వాడీలు, మీ అమ్మాయిల్ని ఉప ముఖ్యమంత్రి ఇచ్చి ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు కాబట్టి బతికిపోయారంట. మీ బిల్లలు మా వాళ్ళకి ఇవ్వండి, ముస్లింలు వ్యతిరేక ఎందుకు రావాలంటే ముస్లింలు ఎక్కడుంటో వచ్చేసి వీళ్ళ పిల్లల్ని చేసుకుంటారంట. అలే లచ్చా లంజా కొడక, ముస్లిమ్స్ మీ పిల్లలు ఇంటికి రా, హిందువులు ఉన్న ప్రతి ఒక్క పిల్లల్ని చేసుకుంటారు రా గాడిద కొడక. అది కాదు కదరా గొప్ప. నీ గుద్దలు దమ్ముంటే, నీ ఒక అబ్బక పుట్టాన నమ్మకం నీకుంటే ముస్లిం పిల్లల్ని నువ్వు చేసుకుని చూపించరా నాకు. కుల నిర్మూలన అంటున్నావు కదా, మరి ముస్లింలు నీ పిల్లల్ని చేసుకున్న తర్వాత మళ్ళీ కులం కులంలో ఎందుకున్నారా? మన ముస్లిం కులంలో నీ కులం అయిపోవాలి కదా. వాళ్ళు ముస్లింలుగానే ఉంటున్నారు, మీ అమ్మాయిలు చేసుకుంటారు కాబట్టి ఆ కొడుకు అవసరమే లవ్ జిహాద్ చేస్తున్నారు. హిందువుల అమ్మాయిలు, కమ్యూనిస్ట్ అమ్మాయిలు, హేతువాదుల అమ్మాయిలు, ఎవరు అమ్మాయిలు దొరికితే వాళ్ళు చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ సంఖ్య పెంచుకోవడానికి. ఏమ్రా గాడిద కొడక, లుచ్చా నా కొడక, మీరు వాళ్ళ అమ్మాయిలు చేసుకునేది కదరా, వాళ్ళు మీ అమ్మాయిలు చేసుకున్నారు, ఎందుకు చేసుకుంటారు కూడా, ఎందుకంటే వాళ్ళ సంఖ్య పెంచుకోవడానికి. అర్థమైందా గాడిద కొడక? నువ్వు ముస్లిమ్స్ అమ్మాయిలు చేసుకునేప్పుడు కదరా కుల నిర్మూలన అయ్యేది, బామర్లు అయ్యేది, గాడిద నా కొడక.
మీరు ఎంతమంది ఉన్నారు కదా మీ గ్యాంగ్, అంతమంది ముస్లింలు అమ్మాయిలు పెళ్లి చేసుకుని చూపించారు నా గాడిద నా కొడుకల్లారా. మిమ్మల్ని నరికేస్తారు ఆ కొడుకులు వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే, గుర్తు తెలుసా? వాళ్ళకి అవసరం కాబట్టి మీ అమ్మాయిల్ని వేసుకుని పిల్లల్ని పుట్టించి వాళ్ళ సంఖ్య పెంచుకుంటున్నారు గాడిద కొడక. ఏమంటారు ప్రేక్షకులు? మళ్ళీ ఏమంటాడు ఈ లంజా కొడుకు విందాం.
ముస్లింలు బావగారు అని పిలిచిళ్ళు, అన్న తమ్ముడు అక్క చెల్లి అని వరుస కలుపుకున్నారు.
ఒరే గాడిద కొడుక, లుచ్చా లంజా కొడక, నీకు వరుసలు కలుపుకోవాలంటే పెళ్లి చేసి వాళ్ళ అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేయాల్సిన అవసరం ఏముందిరా గాడిద కొడక? అంటే నీ కళ్ళు కామంతో కుక్కుతున్నావు అనమాట, కామంతో చూస్తున్నావు ప్రతి ఆడవాళ్ళని కదరా, కదా ప్రేక్షకులు. మరి నీకు సంబంధమే తల్లి బంధుత్వం కలుపుకుంటే రాఖీ పండుగ ఉందిరా హిందూ ధర్మంలో. రాఖీ పండుగ నాడు బారుడు అమ్మాయిల దగ్గర పోయి అక్క నాకు రాకెట్ అక్క చెల్లి నాకు రాకెట్ అక్క చెల్లి అని వైపు అలా రాఖీ కట్టించుకుని బంధాలని సంబంధాలు పెంచుకోవచ్చు కదరా. అమ్మాయిలు నీకు ఇచ్చినప్పుడే కుల నిర్మూలన అవుతుందా? ఒరే గాడిద కొడక, ఇప్పుడు నీ అమ్మాయిల్ని చేసుకుందానని చెప్పావు కదా ముస్లిమ్స్, మరి వాళ్ళు నీకు కుల కుల నిర్మూలన అయిందా? కుల నిర్మూలన ఎట్లా అవుతుందిరా? ఎక్కడైందిరా? వాళ్ళు అలాగే ఉన్నారు, నువ్వు ఇలాగే ఉన్నావు కదరా. కుల నిర్మూలన ఎక్కడైంది చూపించాలి నువ్వు. వాళ్ళని బావగారని పిలుస్తారు, నీ అమ్మాయిల్ని మీ చెల్లెల్ని అందరం చేసుకుంటారా వాళ్ళ సంఖ్య పెంచడానికి? వాళ్ళ మా అమ్మాయిల్ని మీకు ఇచ్చినప్పుడు కదా కుల కుల నిర్మూలన ఇది. ఇప్పుడు నువ్వు ఏదైతే మారుడోళ్ళు అడుగుతున్నావు కదా గాడిద కొడక, లుచ్చా లంజా కొడక, నువ్వు అలాగే వాళ్ళని కూడా అడగలరా, మీ అమ్మాయిలంతా మాకు ఇచ్చి పెళ్లి చేయండి రా, అప్పుడు మా బంధుత్వం కుల కుల నిర్మూలన అయితే అవుతుందని చెప్పాలరా గాడిద కొడక. సో ప్రేక్షకులు విన్నారు కదా, కుల నిర్మూలన అవుతుందా వాళ్ళ అమ్మాయిని చేసుకుంటే? ఈ నా కొడుకు వాళ్ళ అమ్మాయిని వాళ్ళకి ఇచ్చా అంటే కుల నిర్మూలన అవుతుందా? కావదు కదా. వాళ్ళేమో అమ్మాయిలు చేసుకుంటారు, సంఖ్య వాళ్ళ జనసంఖ్య పెంచుకుంటారు. ఈ లుచ్చా లంజ కొడుకు ఇంత జ్ఞానం కూడా లేదనమాట. కామంతో చూసే లుచ్చా లంజ కొడుకులు మార్వాడీస్ బ్రాహ్మణ్స్లు అమ్మాయిల్ని కామంతో చూసే ఇలాంటి లుచ్చాగాళ్ళని ఏం చేయాలో చెప్పండి. సో ముందేం చెప్తారో విందాం మనకి.
కాబట్టి ఈరోజు ముస్లిం మీద వ్యతిరేకత ఎక్కువ రావట్లేదు దళిత బహుజనుల్లో.
ఒరే లంజా కొడక, గాడిద నా కొడక, భూషుడికే నా కొడక, ముస్లింలు వివక్షత రావట్లేదా, వ్యతిరేకత రావట్లేదా? ఎందుకు రావట్లేదురా? మీ అమ్మాయిలు చేసుకున్నారా? వాళ్ళ అమ్మాయిలు ఎవరు చేసుకోవాలరా? వాళ్ళ అమ్మాయిల్ని మీరు చేసుకున్నారేంటరా గాడిద కొడక? ఇప్పుడు మారుడోళ్ళని అడిగావు కదా మీ అమ్మాయిలు మాకు ఇవ్వమని, అలాగే వాళ్ళ అమ్మాయిలందరూ మీరు చేసుకున్నారా? వాళ్ళ అమ్మాయిలందరూ మీకు ఇస్తున్నారా? సో వాళ్ళ అమ్మాయిల్ని నువ్వు ఎలాగైతే మార్వాడీస్ని అడిగావో మీ అమ్మాయిల్ని కూడా మాకు ఇవ్వండి, బంధుత్వం పెంచుకోండి, కుల నిర్మూలనలో మీరు ఒక అడిగేయండి అని చెప్పే కదా గాడిద లంజా కొడక. అలాగే ముస్లింలు మీ అమ్మాయిలు చేసుకున్నావు కానీ ముస్లింల అమ్మాయిలు మీకు ఇచ్చారేంట్రా గాడిద లంజా కొడక? అలాగే ముస్లిం అమ్మాయిలు ఎంతమంది చేస్తున్నారు మీరు లెక్క చూపించాలరా మాకు, లెక్క చూపించారా అప్పుడు కదరా నువ్వు మాట్లాడాలి గాడిద నా కొడక. ఏమంటారు ప్రేక్షకులు? ఈ లంజ కొడుకు వాళ్ళ వంశాన్ని పెంచడానికి వీళ్ళ అమ్మాయిలు చేసుకుంటే సంతోషపడుతున్నాడు. ఇలాంటి లుచ్చా కొడుకులు కొడుకులు ఉంటే ఏం చేయాలి చెప్పండి? ఒరే లుచ్చా లంజా గాడిద కొడక, వాళ్ళ అమ్మాయిల్ని కదా మీకు ఇచ్చినప్పుడు సంతోషపడాలి. వాళ్ళ అమ్మాయిల్ని మీకు ఇచ్చినప్పుడు కదా. సరే వాళ్ళ అమ్మాయిలు మీకు ఇచ్చారు, మీ అమ్మాయిలు వాళ్ళు చేసుకున్నారా? కుల నిర్మూలన ఎట్లా అవుతుందిరా గాడిద లంజా కొడక చెప్పు నాకు. కుల నిర్మూలన ఎట్లా అవుతుంది? వాళ్ళు అలాగే ఉన్నారు, నువ్వు ఇలాగే ఉన్నావు కదరా. చూపించరా కుల నిర్మూలన అయింది ఎక్కడ అయింది కదా ప్రేక్షకులు. ఒరే గాడిద లంజా కొడక, నేను చెప్పేది బాగా విను. ఎలాగైతే నువ్వు మార్వాడీస్ని అడిగావో మీ అమ్మాయిల్ని మాకిచ్చి కుల నిర్మూలన వైపు మీరు ఒక అడుగు వేయండి అని చెప్పావు కదా గాడిద కొడక, అలాగే ముస్లింలందరూ మీ అమ్మాయిలందరూ మాకు ఇవ్వండి అని అడిగి చూపించరా గాడిద గాడి లంజా కొడక. వాళ్ళ అమ్మాయిని అందరూ మీరు చేసుకుని చూపించు, నాకు అడిగి చూపించు నా కొడక. నీ ఒక్క అబ్బకే పుట్టాన నమ్మకం నీకుంటే మళ్ళీ మీరు ఎంతమంది వాళ్ళ అమ్మాయిలను చేసుకున్నారో లెక్క చూపించాలి ప్రజలకి. ఏమన్నా గాడిద కొడక, అప్పుడు కదరా మేము కూడా నమ్ముతాం వాళ్ళ అమ్మాయిలందరూ వీళ్ళకి ఇచ్చారు, వాళ్ళ అమ్మాయిలందరూ ముస్లిమ్స్ అమ్మాయి అందరూ వీళ్ళకి ఇచ్చి పెళ్లి చేశారని అప్పుడు మేము కూడా ఇస్తాం రా, మారోడు మారోడ్డుకి చెప్తాం రా మేము కూడా ఇవ్వమని. ముందు నీ లెక్క చూపించరా ముస్లిమ్స్ అమ్మాయిలు ఎంతమంది మీరు చేసుకున్నారు. మీ అమ్మాయిలు ఏంటారు అందరు అమ్మాయిలు చేసుకుంటారు వాళ్ళు లవ్ జిహాద్ కోసము, వాళ్ళ సంఖ్య పెంచుకోవడానికి కదా ప్రేక్షకులు. వీళ్ళు ఇచ్చారని చెప్పడానికి ఇంత ఇంగిత జ్ఞానం కూడా లేదండి. వీడు ఏదో సంతోషపడుతున్నాడు మా అమ్మాయిలు పెళ్లి చేసుకుంటాను కలిసి. రే గాడిద కొడక, మీ అమ్మాయిని వాళ్ళు పెళ్లి చేసుకుంటే గొప్ప ఏముందిరా గాడిద నా కొడక. వాళ్ళ అమ్మాయిలందరికీ మీరు చేసుకున్నప్పుడు కదా గొప్ప. ఇప్పుడు నువ్వు ఎలాగైతే మారుడేసాడు కదా మీ అమ్మాయిలు మాకు ఇవ్వండి అని అలా వాళ్ళ అమ్మాయిల్ని మీరు చేసుకున్నప్పుడు కదా గొప్ప గాడిద నా కొడక కదా ప్రేక్షకులు. సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి వీడియో కోసం చూస్తుండండి భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బంధుమిత్రు మీ బంధుమిత్రులకు షేర్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సరేనా? సో మరొక వీడియోతో కలుసుకున్న ప్రేక్షకులు, అంతవరకు చెప్పండి జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.